Welcome to Varahi real estate. మనం కొత్త ప్రాపర్టీకి వచ్చామండి ఇవాళ. ఇది వచ్చేసి 2 ఎకరాల 18 గుంటలు. మనకు స్క్వేర్ బిట్, స్క్వేర్ షేప్లో ఉన్నటువంటి బిట్ ఇది. Red soil. Wargal Saraswati temple వచ్చేసి మనకు జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే రాజీవ్ రహదారి ఈ 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రాజమౌళి గెస్ట్ హౌస్ పక్కనే ఉంటుందండి. ఇది మొత్తం బిట్. ఇది రోడ్ ఫేస్ 300 మీటర్స్ ఉంటుంది రోడ్ ఫేస్ వచ్చేసి. అపోజిట్ వచ్చేసి farm land venture. Red soil, R1 జోన్లో వస్తుంది. ఇది స్క్వేర్ బిట్ అండి. ఇది మనకు మేడ్చల్ వచ్చేసి 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. జేబీఎస్ వచ్చేసి 45 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట ఓఆర్ఆర్ వచ్చేసి 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉంటుందండి. అప్కమింగ్ RRR వచ్చేసి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. 2 ఎకరాల టోటల్ విస్తీర్ణం వచ్చేసి 2 ఎకరాల 18 గుంటలు. వర్గల్ రెవెన్యూకి వస్తుందండి. మనకు రోడ్ ఫేస్ అక్కడ వరకు 300 మీటర్లు వస్తుందండి మనకి. పక్కన టెంపుల్. ఇక్కడ సినీ నిర్మాత మనకు రాజమౌళి గెస్ట్ హౌస్ కూడా ఇక్కడనే అవైలబుల్గా ఉందండి. ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ రావడానికి ఈ వీడియో, ఈ ప్రాపర్టీ సూపర్ ఉంటుందండి.